చేసేసుకోవచ్చు. ఏదైతే రబడి మనం తయారు చేసుకున్నామో చిక్కటి రబడి దాన్ని.
ఇప్పుడు మనము తగినంత నూనె వేసుకుంటున్నాం ఇక్కడ.
నిమిషం, ఒక్క నిమిషం.
వేసుకొని దీంట్లోకి మనము నూనె ఆయిల్ బాయిల్ అయిన తర్వాత ఆనియన్స్
ఇది సరిపోదు. ఇది
ఆనియన్స్ వేసుకుంటాము. ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత సో ఆయిల్ బాయిల్ అయిన తర్వాత కొంచెం మనం ఆనియన్స్ని కొంచెము గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుంటాము. చేసుకున్న తర్వాత కొంచెము మనము ఆకుకూర సో ఆయిల్లో మనకు ఆనియన్స్, మీకు తాలింపు గింజలు అంటే పోపు గింజలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెము గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న ఈ యొక్క ఆకుకూరను చూసారా, దీన్ని ఏం చేస్తున్నానంటే నేను దీంట్లో వేసేస్తున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్నగా తరుక్కోవచ్చు, లేదంటే డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఆకుకూరలో కూడా తోటకూర, ఓకే, పాలకూర ఏదైనా కానీ మనము ఇట్లా చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు కొంచెం సేపు ఆయిల్లో ఆనియన్స్తో పాటు మనం ఆకుకూరనేసి లైట్గా కొంచెం ఉడకనిస్తే కొంచెం మెత్తబడిన తర్వాత మనం దీనికి నెక్స్ట్ ఏం యాడ్ చేద్దామో చూద్దాము. అది కూడా చూపిస్తాను మీకు ఏం వేస్తాను. మనము ఆకుకూరని కొంచెము ఆయిల్లోనే ఇట్లా ఫ్రై చేసుకుంటూ కొంచెం బాగా ఉడికిన తర్వాత దీనికి మనం ఏం చేస్తున్నామంటే మీకు ఈ ఉడకడం అనేది మీకు తగినంత చూసుకుంటూ ఇట్లా తిప్పుకుంటూ కొంచెం మీకు తెలిసిపోతుంది అనమాట, కొంచెం ఉడికినట్టు ఉడికింది. సో ఇలా కనుక మనం చేసుకొని దీనికి మనము నెక్స్ట్ టమాటా కనుక యాడ్ చేసినట్లయితే, so I'm adding tomatoes. So cut చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసి కొంచెంసేపు ఈ టమాటాతో పాటు ఈ ఆకుకూరని ఉడకబెడతాను అనమాట. ఇంగ్రీడియంట్స్ స్లోగా వన్ బై వన్ యాడ్ చేస్తాను. కొంచెంసేపు ఇది మగ్గిన తర్వాత నెక్స్ట్ నేను మిగతావి యాడ్ చేస్తాను. బేసికల్గా మనకి స్పినాచ్ కానీ ఇవన్నీ కూడా ఆకుకూరలు దేనికి ఉపయోగపడతాయంటే ఐ హెల్త్కి, క్యాన్సర్ ప్రివెన్షన్కి, హార్ట్ హెల్త్కి, అలాగే బోన్ స్ట్రెంత్కి, ఇమ్యూనియన్ హెల్త్కి, ఇలాంటి వాటికి జనరల్గా ఆకుకూరలు చాలా ఉపయోగపడతాయి. ఆఫ్ కోర్స్ టమాటో కూడా మనకి మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో ఇలాగ చేసుకొని మనం కనుక ఫుడ్లో రైస్లో కానీ లేకపోతే చపాతీలో కానీ కనుక సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు నేను తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత జస్ట్ మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. సో జస్ట్ సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ యాడ్ చేసి జస్ట్ మిక్స్ చేసి కొంచెం సేపు నెక్స్ట్ నేను ఈ కారం కూడా యాడ్ చేసేస్తాను. జస్ట్ ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత ఈ రెండు కలిపి మనకి కొంచెం సేపు ఉడకనిచ్చేసి, సో ఉప్పు కారం అనేది మనం తగినంత కలుపుకోవాలి, తగినంత వేసుకోవాలి. సో నేను ఒక వన్ అండ్ హాఫ్ అట్లా చిన్న చిన్న స్పూను దాంతో వేసాను నేను. సో సరిపడినంత వేసాను. మేము ఎంత రోజు డైలీ వాడతామో అంత వేసుకున్నాము. సో మీరు వాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. Because salt and మనకి కారం రెండు కూడా ఏంటంటే తగినంతే ఉండాలి. ఎక్కువ ఉంటే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో మళ్ళీ టేస్ట్ మారిపోతుంది కాబట్టి సో ఇలా మీరు కలుపుకుంటూ ఉడుకుతూ ఉన్న టైంలోనే జస్ట్ ఇట్లా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం అది దగ్గర పడుతుంది. దగ్గర పడి కొంచెం ఉడికిన తర్వాత మనము మనకి కొంచెం సేపు నేనేం చేస్తానంటే లిడ్ పెడతాను. కొంచెము ఆ ఆవిరికి అంతా ఉడక ఉడకడానికి బాగా మంచిగా ఉంటుంది కాబట్టి. ఇది నేను ఇట్లా ఫ్రీక్వెంట్గా ఎందుకు కలుపుతున్నానంటే నేను వాటర్ ఏం యాడ్ చేయను. ఎందుకంటే డైరెక్ట్గా ఓన్లీ ఆకుకూర లైక్ స్పినాచ్ కానీ ఏదైనా తోటకూర కానీ అలాగే టమాటా, ఓకే, వాటితోనే నేను దానిలో నుంచి వచ్చిన వాటర్తోనే ఇది ఉడుకుతా మెల్లగా ఉడుకుతూ ఉంటుంది స్లోగా. సో మరీ చిన్నగా పెట్టుకోవాలి మంట, సరిపడినంత మంట పెట్టుకుని మాడకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. తిప్పుకుంటూ ఉంటే ఇలా ఇలా స్టర్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అది ఉడుకుతూ కొంచెం దగ్గర పడుతూ మంచి కుక్ అవ్వడానికి అవకాశం ఉంది. Which it gives you very good taste అనమాట. సో బాగా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఒక మనము వాటర్ ఏం యాడ్ చేయం కావు కాబట్టి, వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి కొంచెము మనకి నిల్వ ఉండడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో పిల్లలకి ఏదైనా ఫుడ్ లంచ్ బాక్స్లో కానీ ఏదైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలాగా క్విక్గా చేసేసుకొని, లేకపోతే ముందుగా చేసుకొని రెడీగా పెట్టుకొని రెడీ చేసుకున్నా కూడా చాలా బాగా మంచిగా ఉంటుంది మనకి. అప్పటికప్పుడు జస్ట్ ఏదన్నా చిన్నగా హీట్ చేసుకొని తిన్నా కూడా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట, ప్లస్ హెల్తీగా ఉంటుంది. So almost we are done. So ఇంతే. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడ మూత పెడితే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సో ఆ వేడికి కొంచెము దగ్గర పడి ఉడికేస్తుంది, మనకి ఫినిష్ అయిపోతుంది. Thank you. So ఆకుకూర టమాటా రెడీ అయిపోయింది. So just I'm just pulling one side. So this is how the texture is look like looks like. So now we are done.